హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఈ వాటి వీడియో వచ్చి ఈరోజు బెండకాయ ఫ్రై అలాగే టమాటా పప్పు చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు ఇది మండేదనమాట. మీకు ఒకసారి నేను వంట చేసే విధానం షేర్ చేద్దామనిపించి ఆ రోజు వీడియో తీశాను, అది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా బెండకాయ అంటే అందరికీ ఇష్టమైన కర్రీ వెజిటేబుల్ అనమాట. మా ఇంట్లో అయితే బాగా తింటామన్నమాట. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కదండి. ఇది వెయిట్ లాస్కి, అలాగే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ ఉంచుతుంది. దీంట్లో గ్లైసెమిక్ అనేటువంటి పదార్థం వల్ల మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ చేరకుండా ఉంటుందని దీని గురించి ఎంత కావాలంటే అంత ఉందన్నమాట. అయితే ఈ బెండకాయని మనం పులుసుల్లో, సాంబార్లో, అలాగే ఫ్రైకి అలా వాడుకుంటూ ఉంటాం కదా. నేనైతే పచ్చడి కూడా చేస్తానండి. ఇంక ఈరోజు అయితే కానీ బెండకాయ ఫ్రై నేను చేసే విధానము ఎలా చేస్తానో మీకు ఇక్కడ షేర్ చేస్తున్నా. ముందుగా బెండకాయలు అన్నింటినీ వాటర్లో వేసి బాగా కడుక్కొని ఇలా ముక్కలు చేసుకొని ఒక టిష్యూ పేపర్ తీసుకొని దానిపైన కాసేపు అలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫ్రై చేసినప్పుడు ఈ జిగురు జిగురు అంతా లేకుండా కొంచెం పొడి పొడిగా బాగుంటుంది. కాస్త మనం ఇవి కట్ చేసుకొని ఇంకా దీనికి కావాల్సినటువంటి తాలింపు పెట్టుకోవడానికి ఉల్లిపాయ అవన్నీ కట్ చేసే లోపల ఈ టిష్యూ పేపర్ మీద అలా ఆరబెట్టుకుంటే కాసేపు మంచిగా ఆరిపోతాయి అన్నమాట. ఇలాగా మొత్తం కట్ చేసుకుంటాం కదంటే మనకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరికి బెండకాయని కట్ చేసేప్పుడు కొంతమంది తెలియక కొత్తగా వంట చేసేవాళ్ళు ముక్కలను వాటర్లో వేసుకుంటారు. అలా కాదండి, కాయల్ని కట్ చే బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ముక్కల్ని కట్ చేసుకొని అవి ఒక పేపర్లో అలా టిష్యూ పేపర్లో పెట్టేసుకుంటే మనం వాటర్లో వేసింటాం కదా బెండకాయలను, ఆ వాటర్ కూడా టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది. ఈ జిగురు అనేది కూడా లేకుండా బాగుంటుందన్నమాట. అయితే ఇది మండే నేను ఇంట్లో పూజ కదండి, మా బాబు వచ్చాడని చెప్పాను కదా, ఇంకా వాళ్ళకి వంట కావాలి కదా అనేసి చేసుకుంటూ ఈరోజు పెద్దగా వీడియోస్ ఏం తీయలేదు. సరే ఈ వంట ఒకసారి మళ్ళీ బోర్ కొట్టకుండా రోజు పూజలు చెట్లు అంటే బాగుండదు, ఒకసారి నేను చేసే వంటలు ఏం చేసుకుంటాం, మేమేం తింటాం అనేది మీకు షేర్ చేస్తే బాగుంటుందని ఇది తీసాను అనమాట. ఇంకా టమాటా పప్పు బెండకాయ చేశానండి. అవి రెండు స్టవ్ పైన ఇదిగోండి రైస్ అయిపోయింది, పెట్టేశాను అనమాట. రైస్ అయిపోయింది. మావి పండిన వడ్లేనండి, ఇంట్లోటివే ఇవి. చాలా పొడి పొడిగా చాలా బాగుంటుందన్నమాట. మాకు పొలం ఉంది అని చెప్పాను కదా. ఇంకా పప్పుకి తాలింపు పెడుతున్నాను అనమాట. టమాటా పచ్చిమిర్చి వేసి పప్పు చేశాను. ఈరోజు ఆకుపప్పు చేయలేదండి. మీకు తెలుసు కదా నేను ఎక్కువ ఆకుపప్పు ఆకుపప్పు చేస్తూ ఉంటాను చెప్తాను, కానీ ఎప్పుడు మీకు షేర్ చేయలేదు. ఈరోజు మామూలు టమాటా పప్పే చేశాను అనమాట. ఎందుకంటే టైం లేదు, పైకి వెళ్ళి కోసుకొచ్చేంత టైం లేదనమాట. ఇంకా ఇది వచ్చి నా పోపు గింజల డబ్బా అండి, చాలా బాగుంది కదా.
ఇది ప్లాస్టిక్దే, ఇది అమెజాన్లో తీసుకున్నాం అనమాట. నేను మా పాప ఊరికే చూస్తూ ఉంటే ఇది బాగుంది అనేసి ఆర్డర్ పెట్టాము. దీనిలో అన్ని రకాల పోపు గింజలు అలాగే మసాలా మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా పప్పుకు తిరువాత పెట్టేస్తున్నాను అనమాట మొదట. ఇంకా మనకు తెలిసిందే కదండి అందరికీ, పోపు గింజలు వేసుకుంటాము, కరివేపాకు, ఆనియన్ ముక్కలు వేసుకొని ఎండుమిర్చి వేసుకొని ఈ పప్పుకు తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. అయితే ఈ బెండకాయ అనేది పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ చాలా బాగుంటుందండి. నే మాకైతే బాగా ఇష్టము. ఇదిగోండి పప్పు కూడా ఎనిపేసాను, టమాటా పప్పు అనమాట. టమాటా పచ్చిమిర్చి వేసి చేస్తాం కదా ఆ పప్పు అండి. మామూలుగా అయితే ఎక్కువ ఆకుపప్పు చేస్తామన్నమాట మేము. ఇంకా ఈ పప్పు పెట్టేసి ఇదే బండల్లో బెండకాయ ఫ్రై పెట్టేసుకున్నాను అనమాట. మంచిగా స్మెల్ అంతా బాగా వస్తుందండి. కానీ నేను ఉపవాసం కదా, దాన్ని టేస్ట్ చూడకూడదు. కొంచెం అందాజుగా ఇంకొంచెం సాల్ట్ కలిపేసి పక్కన పెట్టే పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు బెండకాయ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నానండి. సేమ్ అదే బండలు పెట్టుకున్నాను చూడండి. నేను కొంచెము గిన్నెలు కూడా పొదుపుగా వాడతాను అనమాట వంట చేసేటప్పుడు జాగ్రత్తగా. మనం ఇప్పుడు పోపే కదా పెట్టుకున్నాం పప్పుకి, మళ్ళీ దాన్ని వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో ఆయిల్ ఉంది, మళ్ళీ అందులోనే ఆయిల్ వేసాను అనమాట. ఇంక ఈ పోపు గింజలు మినపప్పు కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసి ఆనియన్ వేసి బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసాను రండి. అన్నీ వేసేసి బాగా మగ్గిన తర్వాత ఈ బెండకాయ ముక్కలు వేస్తున్నా చూడండి. ఇదిగోండి టిష్యూ పేపర్లు పెట్టుకున్నా కదా, అవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ పసుపు అలా చిటికెడు చిటికెడు వేసేసుకొని, ఎందుకంటే ఈ బెండకాయ అనేది కూడా సాల్ట్ని ఎక్కువ తీసుకోదండి. సాల్ట్ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే త్వరగా తాలింపు ఉప్పుగా అయిపోతుంది అనమాట. మేము కొంచెం సాల్ట్ తక్కువే వాడతాము. అలా మగ్గి మూత పెట్టేస్తే కాసేపటికి మగ్గిపోతుంది చూడండి. ఎందుకంటే మంచి బెండకాయలు లేతకున్నాయంటే చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయండి. బెండకాయ కర్రీ ఎంత ఈజీ అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఏ కర్రీ అయినా, అంటే పులుసు కూర కానీ పుల్లకూర కానీ అలాగే తాలింపు కానీ, ఇంకా సాంబార్ అంటే కాస్త ప్రాసెస్ ఉంటుందిలేండి ఏ సాంబార్ అయినా. ఇదిగోండి పొడి చూపించాను కదా, పొడి ఏమేమి వేయాల్సింది. ఎండుమిర్చి, ధనియాల పొడి, అలాగే తెల్లగడ్డ, కొంచెం కొబ్బరి కలిసి పొడి చేసుకొని దాన్ని ఇలా చల్లేసుకుంటే మంచి టేస్టీగా ఉండేటువంటి బెండకాయ ఫ్రై తయారవుతుందండి. మనం ఊరికే అలా తినేయచ్చు అనమాట కప్పులో పెట్టుకొని. మేము అలా కూడా తింటాం అనమాట అప్పుడప్పుడు ఎక్కువ. ఇంతకుముందు మేము పక్కన మా పక్క ప్లాట్లో ఖాళీగా ఉన్నప్పుడు పెద్ద కిచెన్ గార్డెన్ వేసాను అనమాట ఫ్లోర్ మీద. ఇప్పుడంటే టబుల్ మీద వేసుకున్నారండి. అప్పుడైతే బెండకాయ ఫ్రై ఎక్కువ చేసేదాన్ని అనమాట, చాలా బెండకాయలు కాసేటివి. ఇదిగోండి మంచిగా టేస్టీగా గుమగుమలాడుతుండేటువంటి ధనియాలు, కొబ్బరి పొడి, కారపొడి వేసినటువంటి తెల్ల వెల్లుల్లిపాయ కూడా వేసాను కదా, అందువల్ల బాగుందనమాట. ఇంకా అలాగే ఈరోజు శివయ్యకి కేసరి అనమాట.
ఈ పదహారు సోమవారం వ్రతం రోజు మనకు ఆ పుస్తకంలో ఏం రాశారంటే గోధుమ రవ్వతోనే స్వామివారికి ప్రసాదం చేయమని చెప్పారండి. అందుకే నేను ఎక్కువగా కేసరి రవ్వ లడ్డుని చేస్తున్నాను అనమాట. అంటే బన్సీ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ, ఈరోజు బొంబాయి రవ్వతోటి కొంచెము కేసరి అనమాట. అది నేను ఎలా చేస్తా ఈ వీక్లీ చేస్తూ ఉంటాను, అందరికీ ఇస్తూ ఉంటాను, కానీ మీకు మాత్రం ఎప్పుడు షేర్ చేయలేదనమాట. ఈరోజు చేస్తున్నా చూడండి. ఏముంది, నెయ్యి తీసుకుంటాము. ఫస్ట్ జీడిపప్పు వేయించుకుంటున్నానండి. జీడిపప్పు తర్వాత లైట్గా ఎండు ద్రాక్ష అనమాట. ముందు ఒకేసారి వేస్తే అయినా ద్రాక్ష త్వరగా మాడిపోతుంది. అవి వేగిన తర్వాత కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక పక్కన పెట్టేశాను. తర్వాత బాదం పప్పును కొంచెము స్మాష్ చేసేసి నలగొట్టి నైఫ్తో అలాగా అవి కూడా వేయించుకుంటున్నా. దీన్ని ఎక్కువసేపు వేయించుకుంటుందండి బాదం పప్పును, కాసేపు ఊరికి అలా వేస్తే చాలు, ఎందుకంటే అది మాడిపోతుంది, ఫాస్ట్గా మాడిపోతాయి అనమాట బాదం పప్పు కూడా. అయిపోయింది, పచ్చివాసన లేకుండా కాసేపు నెయ్యిలో అట్లా వేయించి పక్కన పెట్టేసుకొని అదే నెయ్యిలో చూడండి చిన్న గ్లాసు కేసరి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. మంచిగా అది కొంచెము ఫ్రై అవుతుందన్నమాట. రవ్వ అనేది మంచిగా రోస్ట్ అవుతుంది. అలా రోస్ట్ కానిచ్చేసి తర్వాత దీన్ని పక్కన పెట్టేసాను అనమాట. మామూలుగా అయితే మనము ఈ రవ్వను కూడా పక్కన పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే మనం వాటర్ని ఇప్పుడు ఒక గ్లాస్ రవ్వకి ఫోర్ గ్లాసెస్ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను ఆ ప్రసాదం గిన్నె దేవునికి వాడతాను, అందులోనే ప్రసాదం చేయాలి. ఏ గిన్నెలు అంటే ఆ గిన్నెలు వాడకూడదు కదా. ఇప్పుడు పెట్టిన స్టీల్ గిన్నె కూడా ఓన్లీ ఇలాంటి ప్రసాదాలకు అలా వాడతాను అనమాట. అందువలన ఆ రెండింటిని వాడుతున్నా. వాటర్ని బాగా బాయిల్ అయిన తర్వాత ఈ కేసరి ఫ్రై చేసుకున్నటువంటి బౌల్లోనే వాటర్ని వేసేసాను చూడండి. బాగా బాయిల్డ్ వాటర్ అనమాట. కాసేపటికి రవ్వ మెత్తగా ఉడికిపోయింది చూసారా. మంచిగా మనం వన్ అవర్ ముందు అలా చేసినా కూడా కేసరి బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ బ్రౌన్ షుగర్ తీసుకున్నా. కావాలంటే ఇంకా వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, మీరు స్వీట్ను తినేదాన్ని బట్టి అనమాట. బ్రౌన్ షుగర్ కాబట్టి కలర్ ఇలా వచ్చిందండి. మేము ఎప్పుడు ఇదే వాడతామన్నమాట. ఇంకా తర్వాత ఇవన్నీ మనం వేయించుకున్నాం కదా, కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, కొంచెం ఇలాచీ పౌడరు అంతా వేసేసి మళ్ళీ పైన కాస్త నెయ్యి వేసాను అనమాట. ఎందుకంటే బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది, గుమగుమలాడుతూ ఉంటుంది అనమాట. సో స్వామివారికి ప్రసాదం ఇలా చేసి తర్వాత ఇలా మొత్తం పూజ అంతా చేసేసుకున్నానండి. ఈ వారం కూడా పూజ బాగా జరిగిందండి, ప్రశాంతంగా జరిగింది. నాకైతే మనశ్శాంతిగా ఉందన్నమాట ప్రతి వారం లాగానే. కాకపోతే మార్నింగ్ ఫ్లవర్స్ కోయటము అవంతా కూడా మీకు ఈరోజు షేర్ చేయలేకపోయాను అనమాట, వీడియోలు తీయలేకపోయాను అనమాట, కాస్త వేరే పనులుండి. ఇంకా చూడండి, ఈ వారము మొత్తం మల్లెపూలతోటి అర్చన చేసామండి. అర్చన శివనామాలు అన్నీ చదువుకొని మొత్తం అభిషేకాలన్నీ చేసుకున్నాము. ఇంకా పండ్లు, పూలు, ఇదిగోండి కేసరి అన్నీ పెట్టి ఆ స్వామికి నైవేద్యం సమర్పించి పూర్తిగా పూజ చేసుకున్నానండి. ఎనిమిదవ వారం కూడా సంపూర్ణంగా పూజ బాగా జరిగింది. మీ అందరి మీద కూడా ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలా, మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇదేనమాట. కాక కాకపోతే నేను వీడియోస్ కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నా, చూస్తాను, కొంచెం ఫాస్ట్గా చేసేందుకు ట్రై చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చేసుకున్న వాళ్ళు మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. Please keep watching. Thank you అండి. ఇదిగోండి పుట్టమట్టి చేసినటువంటి శివయ్యకు మల్లెపూలతోటి చేమంతి పూలతోటి మనము శివాష్టకం చేస్తాం కదండి. శివాష్టకము అలాగే అష్టోత్తరం చేస్తాము. అన్నిటికీ కూడా శివ ఈ వారము మల్లెపూలు కనకాంబరాలు ఇంట్లోటి వాడానండి. ఇంకా మందార పూలతోటి ఇలా మళ్ళీ ఓంకారేశ్వర స్వామి ఉన్నారు కదా, అభిషేకాలు చేస్తాం కదా మనము. ఆ మట్టి శివలింగ శివలింగానికి మనము అభిషేకం చేయాలన్నమాట. ఊరికి నమ్మకా వస్తే పంచామృతాలు అలా అలా స్పూన్తో కొంచెం కొంచెం చూపిస్తాము. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఓంకారేశ్వర స్వామికి అభిషేకాలు అయితే చేస్తామన్నమాట. అదైతే ఫుల్ వీడియో నేను చేయలేను అనమాట, అప్లోడ్ చేయలేను. ఎందుకంటే పూజ మీద దృష్టి పెట్టకుండా ఈ వీడియోలు తీయాలంటే చాలా కష్టం అవుతుంది. ఎప్పుడో ఒకసారి పదిహేడవ వారం అలాగా చూస్తాను. చాలామంది అడిగారు అనమాట పూర్తి పూజా విధానం చేయండి అని. నేనైతే ఒక బుక్ను ఫాలో అవుతున్నాను చెప్పాను కదండి. ఇంకా ఒకసారి ట్రై చేస్తాను అనమాట. వీలైనంత వరకు ట్రై చేసి పూర్తి వీడియోను పూజా విధానాన్ని అప్లోడ్ చేస్తాను. నా దగ్గర ఉన్న పుస్తకాన్ని ఫాలో అయ్యి నేను పూజను చేసుకుంటున్నానండి. ఇంకా వీలైతే ఎప్పుడోసారి ఏదో ఒక రోజు మొత్తం పూజను మీకు ఏ పూజా విధానాన్ని వీడియో తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా మొత్తం మీద ఈరోజు నేను చేసినటువంటి పప్పు, బెండకాయ ఫ్రై, కేసరి నచ్చిందా చెప్పండి. Thank you. Bye bye.